ఓ ఈవినింగ్ వాళ్ళ మామకి తిప్పుతుంది. ఓ వాళ్ళ నాన్నమ్మతో పాటు ఆడుకుంటున్నారు. పాప చీర సరే. Hello friends, welcome back our channel veekshu ideas and vlogs అండి. సో ఫ్రెండ్స్ ఎలా ఉన్నారండి? సో చూసారు కదా వ్లాగ్స్ అన్నీ కూడా, ఇంకా పూజ వ్లాగ్స్, ఇంకా రాఖీ పండగ అన్నీ అయిపోయేవి. ఇప్పుడు వచ్చేసి ఇదిగోండి నార్మల్ వ్లాగ్ అయితే చేస్తున్నామండి. ఇక్కడికి వచ్చిన తర్వాత అసలు వీడియోస్ వ్లాగ్లో తీయలేదు. ఇంకా మళ్ళీ మార్నింగ్ వచ్చేసి వీళ్ళ నాన్నమ్మ వచ్చేసి పడుకుందనమాట. సో ఇక్కడ మా అత్తయ్య పడుకున్నారు, కొంచెం రెస్ట్ తీసుకుంటున్నారు. టీవీ చూసుకొని టీవీ అయితే వేసేసాము. ఇక్కడ మేము వచ్చేసి చికెన్ బిర్యానీ చేస్తున్నాము. సో ఇంక ఇదిగోండి ఇక్కడైతే పడుకున్నారు, పడుకొని అలా చూస్తున్నారు. మార్నింగ్ పూజ అంతా చేసిన తర్వాత చికెన్ బిర్యానీ అంట చేస్తారంట ఈరోజు, చూద్దామా. అసలు నేనైతే ఏం చేయట్లేదు. ఇక్కడ ఒక షార్ట్ కోసం ఇదిగోండి రీల్ వీడు తీస్తున్నాడు, ఎలా వస్తుందో ఒకసారి చూద్దామా. రీల్ అయితే తీస్తున్నాడు, ఇలా పెట్టేసుకున్న ట్రైపాడ్కి. అండ్ ఉప్పు కారం అన్నీ కూడా ఇచ్చేసానండి, కారం అన్నీ కూడా. సో ఇప్పుడు ఒక ఎన్నిసార్లు కడిగావురా ఇవి? ఎన్నిసార్లు కడిగావు సంతు?
స్మెల్ వస్తుంది మంచి కదా.
మంచిగా కడగాలంట చికెన్ బిర్యానీ కోసము. మొత్తం కూడా ఎందుకంటే పీసులు అనమాట, వన్ కేజీ. సో ఒక పావు కేజీ వరకు అయితే ఉంచేసాము, అంటే టూ హండ్రెడ్ గ్రామ్స్ వరకు ఉంచేసాము. ఇదంతా కూడా చక్కగా కడుగుతున్నాడు వీడు. టేస్ట్ అయితే చూద్దాం. ఎప్పుడు నేను తింటుంటే నాకైతే బోర్ కొట్టేస్తుందండి. సో వీడు కోసం ఇంకా ఇదిగోండి గ్రామ్స్ లెక్క వెయిట్ చూసుకుంటే ఎంత ఉందో తెలిసిపోద్ది. నలుగురు కండి, నలుగురు తగ్గట్టుగా
చెప్తున్నా, టేస్ట్ చూడు.
వెయిట్ చూద్దాం. ఇదిగోండి ఏడు వందల ఎనిమిది వందల గ్రాములు అనుకోండి, ఇంకా ముక్కలు ఉన్నాయి అందులో. ఎనిమిది వందలు ఇది ఒక వెయిట్ ఇది అనమాట. చికెన్ బిర్యానీ కోసం రెడీగా ఉంది చికెన్. ఇదంతా గ్రేవీ పెడతాడు. గ్రేవీ పెట్టిన తర్వాత మీ అందరికి చూపిస్తాను, లాస్ట్ ఫైనల్ కూడా చూపించేస్తాను గైస్. ఇదిగోండి ఇప్పుడైతే చికెన్ బిర్యానీ మొత్తం గ్రేవీ అయితే పెట్టేశాడు. ఇప్పుడు మళ్ళీ స్టాండ్కి మళ్ళీ పెడుతున్నాను అనమాట.
స్టాండ్ పడుతుంది. అయ్యో
చిన్న చిన్న షార్ట్స్కి ఎంత కష్టపడుతున్నామో తెలుసా ఫ్రెండ్స్. ఇట్లా ఉంటుంది షార్ట్స్ చేయాలన్నా, లేదంటే యూట్యూబ్ లాంగ్ వీడియో చేయాలన్నా కూడా. ఇదిగోండి వంటలు చేస్తూ చూపించాలి. ఇక్కడైతే ఒక పక్కన మాడిపోతూ ఉంటుంది.
జీలకర్ర ఏడుంది? వస్తున్నదా?
ఇందులో మాడిపోతుంది చూడు, పొగలు వచ్చేస్తున్నాయి. ఏటో మా అమ్మ ఎంత బాగా నేర్పించేసిందో. సారీ, ఇదిగోండి వీడి వీడియో ఇక్కడ, ఇది షార్ట్ వీడియో వీడిది. ఇలా ఉంటుంది. నేను షూట్ యాంగిల్. ఓకే వస్తున్నా వస్తున్నా. ఇట్లా షార్ట్ పెట్టేసుకొని ఇందులో ఏమేమి వేయాలి సంతో?
ఆగుతావా?
వాడు బాబు షార్ట్ చేస్తున్నాడు. ఆగురా ఆగుతున్నా, మరి నేను లాంగ్ చేయాలి కదా. అలా వేసేస్తావా? వేసినట్టు తీస్తావా? ఓకే గైస్ ఇంతేనే. ఇదంతా గ్రేవీ పెట్టుకున్నాడు అండి, ఇందులో ఇది వేస్తాడు. చికెన్ అయితే లాస్ట్ ఫైనల్ గా ఇదిగోండి ఉడకడానికి అయితే వచ్చేసింది. ఇది ఇప్పుడు మనము దమ్ అయితే పెట్టేయాలండి. చికెన్ అయితే అయిపోయింది. పక్కన రైస్ పెట్టేశాడు చికెన్ బిర్యానీ కోసము. ఇవన్నీ నేనేం చేయలేదండి, వీడే చేసుకుంటున్నాడు మొత్తం ఉన్న. బాబ్బా బాబ్బా క్లీనింగ్ మాత్రం నేనేనే, చెమట మొత్తం వీడిది, క్లీనింగ్ మాత్రం నాదన్నమాట.
బా చెమట.
అబ్బా ఎప్పుడవుతుందని చూస్తున్నాను. మార్నింగ్ కూడా కొంచెం నైట్ కనబడుతుంది కదా, ఇంకా మార్నింగ్ కూడా కొంచెం అన్నం తిన్నానండి, బిర్యానీ త్వరగా తినేద్దాం తినేద్దాం అనేసి. సో ఇవి అయ్యే వరకు అయితే వెయిట్ చేస్తున్నాను. చూ చూపించాను కదా, రైస్ అంతా పక్కన పెట్టేశాడు. ఇంకొక వన్ అవర్ లో బిర్యానీ అనేది రెడీ అయిపోద్ది. అసలు నేను కూడా ఇంత టేస్ట్గా అయితే ఎప్పుడు వండలేదేమో, బట్ చూడాలి టేస్ట్ వాసన గుమ్మగుమ్మలు అయితే బాగా బాగా వస్తున్నాయి. చూద్దాం ఫ్రెండ్స్ ఇంకా అయిపోయిన తర్వాత. లాస్ట్ ఫైనల్ గా అయిపోతుంది అనమాట, పెట్టేశాడు. ఇంకా ఇప్పుడు లాస్ట్ లేయర్ అనమాట చికెన్ బిర్యానీకి.
లైట్ వేసేసి.
చాలా వీడికి నా నేను చేసిన దానికి డిఫరెంట్ అయితే చాలా ఉందండి. ఇంకా అవ్వాలి. ఇది ఫోర్ మెంబర్స్ కండి, ఫోర్ మెంబర్స్ అనమాట. దమ్ పెట్టేసి ఇంకా అలా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉంచేయాలి. అప్పుడు టేస్ట్ చూద్దాం వీడు ఎలా చేశాడు ఏంటనేది. అప్పటి వరకు చూడండి గిన్నెలు అవన్నీ ఎన్ని అయినాయి, ఇవన్నీ ఇంకా తోముకుంటే సరిపోద్ది. ఇంక ఇదిగోండి ఇప్పుడు వచ్చేసి లంచ్ టైం అండి. ఇంకా నాన్ వెజ్ అయితే తిన్నదనమాట శ్రావణ మాసంలో. మేము ఓన్లీ శుక్రవారం మాత్రమే తినము. ఇంకా అందుకోసం ఇక బెండి ఫ్రై అనమాట. సో చేసేస్తే ఇంకా లంచ్ చేసేస్తుందండి తనకి. స్టార్ట్ చేస్తే మేము నైన్కి స్టార్ట్ చేసామండి, ఇప్పటి వరకు ఇంకా అవ్వలేదన్నమాట. ఇంకా అవుతుంది, ఇంకొంచెం రెస్ట్ ఇచ్చామనుకోండి కొంచెం బిర్యానీ అనేది బాగా వస్తుంది. వెంట వెంటనే మనం మూత తీసేసామనుకోండి అసలు టేస్ట్ అనేది ఏమి ఉండదు అనమాట. ఇంకా ఇదిగోండి ఇంకా లంచ్ అయితే చేసేస్తుంది. మేము ఇంకా లంచ్ చేయాలండి, ఎప్పుడు అవుతుంది అని చూస్తున్నాం. ఎందుకంటే ఎప్పుడు నేను చేసి తినడం అంటే బోర్ కొట్టేసేది. ఇప్పుడు ఇంకా మా తమ్ముడు చేస్తారు కదా, సో చూద్దామండి. దా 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 వెయిట్ చేస్తున్నాను. తమ్ముడు చేత్తోనే బిర్యానీ అండి, చూద్దాం ఎలా వస్తుందో. మాత్రం అదిరిపోతుంది, తింటే ఎలాగుంటుందో తెలీదు. లక్కీ అనొచ్చులే. వచ్చింది భార్య ఇక్కడ చూడండి. ఓకే కలిపితే మొత్తం ఇరిగిపోతుంది ఇలాగే కదా కుదపలా. ఇంకొక వన్ అవర్ ఉంటేనే దీని టేస్ట్ అనేది తెలుస్తుంది, బాగా పడుతుంది.
ఏ వేడి వేడి తినా.
కొంచెం ఏదో తేడా కొట్టిందా. బిర్యానీ చేశాడు, ఫస్ట్ కూర్చొని తినేసాడు అనమాట. ఎలాగుందిరా బిర్యానీ?
బాగుంది.
ఓకేనా?
మరి నేను చేసిన
వాడు ఆల్రెడీ తినేసాడండి. ఆకలి వేసేస్తుంది నాకు కూడా ఒక పక్కన, నేను కూడా తింటాను.
కొంచెం ఉప్పు తగ్గింది.
నేను టేస్ట్ చూస్తాను, టేస్ట్ చూసాక మీకు చెప్తాను గైస్.
ఉప్పు ఉప్పు తగ్గింది కొంచెం. ఉప్పు కొంచెం తగ్గింది.
చూడ్డానికైతే పర్లేదు అనిపిస్తుంది. నేను టేస్ట్ అయితే చూస్తాను. మార్నింగ్ నుంచి వెయిట్ చేస్తున్నాను బిర్యానీ కోసం. బాగా చేస్తారనేసి విన్నానండి, మా అమ్మ చెప్పేది బాగా చేస్తున్నాడు అనేసి. ఏంటక్క శ్రావణ మాసంలో చికెన్ అని అనేసి అనుకోకండి, తినేస్తానండి. ఇది నేను శుక్రవారం మాత్రమే తిన్నా, నార్మల్గా అయితే తినేస్తాను. సూపర్ వచ్చింది కానీ రైస్ అనేది కొంచెం మెత్తగా అయిపోయింది కదా,
అవును.
మెత్తగా అయిపోయింది, కొంచెం త్వరగా తీయాల్సి వచ్చింది. ఎందుకంటే ఒక పక్కన వీడు షార్ట్ చేస్తున్నాడు, ఒక పక్కన నేను యూట్యూబ్ లాంగ్ చేస్తున్నాను. సో ఏదో ఒకటి వీడియో తీస్తే అది ఏదో ఒకటి ఖరాబ్ అయిపోద్ది అంతేనే. బట్ టేస్ట్ మాత్రం ఓకే, రైస్ అనేది కొంచెం మెత్తగా అయిపోయింది. ఓకే గైస్, ప్రశాంతంగా తింటాను. పిల్లలకి అయితే ఇది బాగుంది, మెత్తగా ఉంది.
ఇదిగోండి ఇప్పుడు ఈవినింగ్ అయిందనమాట. అలా ఇంకా పార్క్ అయితే వెళ్తున్నాము అందరం కలిసి. ఇంక ఈవినింగ్ టైం పార్క్ అయితే వెళ్తాం అనమాట పిల్లలు అందరం కూడా. మా అత్తయ్య ఆల్రెడీ ఇంకా ఉయ్యాలు ఊగడానికి వెళ్ళిపోయింది, పాప ముందు వెళ్ళిపోయిందిరా.
ఆహా, నిన్న కూడా వెళ్ళిపోయింది.
సో చూద్దామండి అక్కడికి వెళ్ళిన తర్వాత తను ఏంటంటే పూలు ఎట్లా తీసుకోవడానికి అయితే వెళ్తుంటది అనమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత చూపిస్తాను. ఇగోండి ఈవినింగ్ వాళ్ళ మామకి తిప్పుతుంది. ఓ వీడు ఫుల్ టైం పాస్ అనమాట. ఆడకు నువ్వు. ఉయ్యాలు ఊగడానికి అయితే వచ్చారనమాట. నాన్నమ్మతో పాటు ఆడుకుంటున్నారు. పాప చీర సరే. ఏయ్
బాగున్నారమ్మా?
సంతు సంతు. ఇంక ఇదిగోండి మన తెలుగు వాళ్ళు మా అత్తని పలకరిస్తున్నారనమాట. బాగున్నారా బాగున్నారా అనేసి. ఇంకా
ఈ పాడైపోయింది
పార్క్ నైట్ ఏడైపోయింది. కొంచెం చీర
పాప చీర చీర చేసుకో పాప.
ఇక్కడ ఎక్సర్సైజ్ అన్నీ ఉండేవి, అవి ఉన్నాయి. బాగా చేయలేదు ఇక్కడ, అంత పార్కు పాడైపోయింది బాగా.
అప్పుడు పెట్టారు మరి.
ఉయ్యాలు బాగుందా?
పాడైపోయిందంటే మరి
ఓ ఊగుతాను.
గోపద్ద నెమ్మది గోపాల్.
అండమల్లనా ఇలాగే లాక్కొని వెళ్ళేదాన్ని.
అండమాన్లో కూడా పార్క్ ఉంది, మీ క్వార్టర్ కొంచెం
ఈ అక్కలు తెలుగులే, బోర్ కొడితే వెళ్ళిపోవడమే.
వచ్చేయమ్మా మా ఇంటికి.
అంతే, మీది కష్టమే, పైకి ఎక్కాలి. మాదైతే కిందనే కాబట్టి.
అవునమ్మా, వీళ్ళదైతే కిందన ఇక్కడికి వచ్చారు.
అందరూ పైనే.
మేము అక్కడ రెండో పోరే అన్నమల్ల, ఇక్కడ మూడు.
సంతు ఇట్రా సంతు, సంతోష్. ఇదిగోండి ఇంకా పార్క్ అనమాట. ఈవినింగ్ మేము ఆడుకోవడానికి ఇక్కడికే తిరగడానికి చేయడానికి అయితే ఇక్కడికి వస్తూ ఉంటాము. వీళ్ళకైతే ఫుల్ అనమాట. వికీ విట్రా. ఆహా ఏమైందంట్రా, ఏమైందంట
ఆడికి విక్కి కూర్చోబెట్టద్దంట, ఆడికి కూర్చోబెట్టాలంట.
మరి అలా అయితే? వీడిదిగోండి మా పాప సైకిళ్ళతోని తొక్కుతున్నాడు. అది ఉంటుందా లేదో తెలీదు, పంచర్ అయిపోగలరా టైరు?
ఉంటది ఉంటది.
ఉంటుందా?
కొత్త అసలు నానమ్మకి కొత్త
ఇంక ఇదన్నమాట సంతురా.
ప్రశాంతంగా ఉంటుంది, ఉయ్యాలు ఊగుతుంటది అంతా.
అయ్ మమ్మీ, అది ఊడిపోయింది. అయ్.
ఊగాలంటే ఊగాలంటే ఆవిడ చాలా కోపాలు.
ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఇదేనండి. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు మేము ఎలా చేస్తుంటామో టైంపాస్ అనేది చెప్తున్నాను కదా. సో ఫుల్గా అంటే ఫుల్గా టైంపాస్ అయిపోతుంది అనమాట. ఇంకా వీళ్ళు రావడం వల్ల అసలు రోజు ఎలా గడుస్తుందో కూడా తెలియట్లేదు. ఇక్కడ నేను వేసుకున్నాను కదా night dress, just two forty two seventy rupees అనుకుంటే కింద ట్యాగ్ చేశానండి నైట్ డ్రెస్ లింక్. చాలా బాగుంది తెలుసా క్వాలిటీ అయితే, మీరు తప్పకుండా ట్రై చేయండి. సో ఇక్కడైతే పాప అయితే చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది, ఎందుకంటే వాళ్ళ నాన్నమ్మ వచ్చింది కాబట్టి ఇట్లా ఎంజాయ్ చేస్తుంది. అప్పుడప్పుడు ఇంకా సాయంత్రం ఇట్లా వస్తుంటారు. వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.